Hi guys, welcome back to my channel. ఏంటి మిర్రర్ ముందు నిల్చుకొని ఓ తెగ వీడియో తీసేస్తున్నా అనుకుంటున్నారా? ఇవాళ అయితే మేము నెల్లూరుకి స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు సండే అనమాట. సండే ఈవినింగ్ నెల్లూరుకి స్టార్ట్ అవుతున్నాం. ఎందుకంటే మండే అమ్మకి చెకప్ చేయించాలి. సో అందుకని వెళ్తున్నాం అనమాట. సో చూసారా, అమ్మమ్మ మనవడు ఇద్దరు రెడీ అయి నిల్చుకో ఉన్నారు. ఇంకైతే ఆటో వచ్చేసింది. ఎప్పుడైనా సరే మనం బయట జర్నీ చేసేటప్పుడు లూజ్ హెయిర్ వేసుకోవడం కంటే ఉండే చిన్న పిల్లకైనా దాన్ని అల్లుకొని వేసుకుంటేనే బెస్ట్ అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఉండే జుట్టైనా మనం సేఫ్ గార్డ్ చేసుకోవాలి కదా. మీరు లూజ్ హెయిర్ వేసుకొని అది చిక్కు పడిపోయి ఆ చిక్కు తీసేటప్పుడు ఉండే హెయిర్ కూడా ఫాల్ అయిపోతుంది. సో ఇంకా ఆటోలో మేము వెళ్ళిపోయి కోట బస్ స్టాండ్లో అయితే నెల్లూరు బస్ ఎక్కేసామన్నమాట. మాది విలేజ్ కాబట్టి అక్కడ నుంచి మాకు బస్ ఫెసిలిటీ లేదు మా విలేజ్ నుంచి. సో ఆటోలో వచ్చేసాం. ఇంకా కోటలో అయితే బస్ ఎక్కాం. ఈలోపే మా బుడ్డోడు నిద్రపోయాడు. అమ్మకైతే ఇయర్కి స్కాన్ తీయించాలి, అన్నీ చాలా పెద్ద ప్రాసెస్ రేపు అని ముందుగా ఈరోజే వెళ్ళిపోతున్నాం. అక్కడ పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేసి, అమ్మ వాళ్ళ సిస్టర్ అక్కడే ఉన్నారు. సో అక్కడ ఉండేసి రేపు మార్నింగ్ అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. ఫైనల్లీ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం నెల్లూరులో. అక్కడికి వెళ్ళి చూసే లోపల మా పిన్ని వాళ్ళు అయితే లేరు, బయటకు వెళ్ళి ఉన్నారు. సో కీస్ అక్కడే ఉన్నాయి. ఇంకైతే ఇంట్లోకి వెళ్ళిపోయామన్నమాట. నేను మధ్యాహ్నం ఏం తినకుండా స్టార్ట్ అయ్యా కాబట్టి ఆకలి స్టార్ట్ అయిపోయింది నాకైతే. ఇంకా ఫ్రిడ్జ్లో పిండి ఉంది, దోశ పోసి ఇచ్చారు అమ్మ. బాగా ఒక 4 దోశలు అయితే లాగిచ్చాను. అమ్మమ్మ కారం, మా అమ్మమ్మ ఒక మిరప్పొడి చేస్తుంది అనమాట. అమ్మమ్మ అయితే చనిపోయారు. సో ఆమె చేసే మిరప్పొడే మా పిన్ని కూడా అక్కడ చేసింది. సో దాన్ని వేసుకొని తినేసాను అనమాట. నేను ఆకలికి అస్సలు తట్టుకోలేను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళగానే మా అమ్మ దగ్గర దోశలు పోసుకొని నేను లాగిచ్చేసాను. ఏంటక్క అమ్మకు బాగాలేదు కదా, నువ్వు అమ్మకి చేసి పెట్టాలి, నువ్వు అమ్మ దగ్గర చేయించుకు తింటున్నావు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేను టైర్డ్ అయిపోతే నేను ఏం చేయలేను, మా అమ్మ చేసిస్తేనే నేను తింటాను. ఆబ్వియస్లీ ఎప్పుడు నేను మా అమ్మకి ఏం వర్క్ కూడా చేసి పెట్టనులేండి స్పెషల్గా. ఇంకా చూసారా, నైట్ కర్రీస్ కోసమని నేను మా బాబాయ్తో అయితే వెళ్ళి నెల్లూరు అంతా తిరిగేసాను అనమాట. ఒక్క సాంబార్ కోసం అయితే ఎక్కడ బాగుంటుందా అని. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే మార్నింగ్ హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే సిటీ తీయమన్నారు ఈ రెండు చెవులకి. అక్కడికైతే వెళ్ళిపోయాం. మన నెల్లూరులో ఉండే విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా, ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాం. ఎక్కడికైనా మనం ఆటో అనే ప్రిఫర్ చేయాలి కదా, ఇంకా తప్పదు. బస్సులు ఎక్కడం మా టౌన్ బస్సులు మన వల్ల కానే కాదు. ఇంకైతే బిల్ తీసుకొని వెయిట్ చేస్తున్నాం. వెళ్ళి స్కాన్ తీపిచ్చుకొని మళ్ళీ అమ్మకి హియరింగ్ టెస్ట్ చేయించాలన్నమాట. నాకు పెద్ద టాస్క్ ఏంటంటే చాలా ఉంది, 2 టెస్టులు తీసుకోవాలి, రిపోర్ట్ తీసుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, మళ్ళీ అక్కడి నుంచి మమ్మీకి బ్రెయిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ మైండ్లో ఆలోచించి ఎదురుగా నా బుడ్డోడిని చూస్తే నాకైతే తల తిరిగిపోద్ది అనమాట. వీడిని పెట్టుకొని ఇంతసేపు మనం ఎలా డీల్ చేస్తామా అని. వీడు అల్లరి చిన్నదంటే చిన్నది కాదు. మా అమ్మ చూసారా నవ్వుకుంటుంది. నన్నైతే తనని టెస్ట్కి తీసుకెళ్ళే లోపల 10 క్వశ్చన్లు అడుగుంటుంది. ఇది ఇలా చేస్తారా, అలా చేస్తారా, భయం ఉంటుందా అని. సో మా బుడ్డోడు చూసారా, హియరింగ్ టెస్ట్ దగ్గర ఆడుకున్నాడు. ఇంకా ఫైనల్లీ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో డాక్టర్స్ అందరినీ కన్సల్ట్ అయిపోయి వచ్చేసాము. ఇంకా సైడ్ గ్యాప్లో బాగా మేము మార్నింగ్ అసలు ఎంటీ స్టమక్తో వెళ్ళిపోయాం కాబట్టి నేనైతే ఒక మసాలా సోడా, అమ్మ షర్బత్ సుగంధ్ వాటర్ తాగారు. ఇంకా అక్కడ నుంచి బ్రెయిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చాము. అండ్ సో సారీ, నేను మధ్యలో ఏ వీడియో క్యాప్చర్ చేయలేదు. కిమ్స్ మల్టీ స్పెషాలిటీకి అయితే వెళ్ళామన్నమాట. నాకైతే ఇంకా అక్కడ చెకప్ వాటికే సరిపోయింది, ఇంకేం వీడియో క్యాప్చర్ చేయాల. బుడ్డోడు నిద్రపోతూ ఉన్నాడు. సో ఇంకా రాగానే అమ్మ బాబుకి పెరుగన్నం పెట్టేసింది. నేను బయట నుంచి అయితే ఫిష్ కర్రీ తెచ్చుకున్నాను అనమాట. 70 రూపీస్ తీసుకున్నారు. ఒక తలకాయి నార్మల్ పీస్ ఒకటి ఇచ్చారు. చెప్పక్కర్లా, 70 రూపీస్కి ట్రస్ట్ వర్తి అనమాట. ఎందుకంటే టేస్ట్ ఆసమ్గా ఉండింది టేస్ట్. ఇంకైతే నేను ఆ చేపల పులుసుతో బాగా లాగిచ్చేద్దామని చెప్పి ఇంటికైతే వచ్చి చేపల పులుసు ఓపెన్ చేశాను. అసలు ఆ టెక్స్చర్ ఉండింది మామూలుగా లేదు అసలు. ఎందుకులేండి, నాకు 10 నిమిషాలు వెయిట్ చేపించిస్తే ఏం చేస్తున్నారా వీళ్ళు అనుకున్నా. కానీ మంచిగా దాన్ని కొత్తిమీర వేసి గార్నిష్ చేసి ఎంత బాగా ఇచ్చారో, ఆ కలర్ కూడా అంత బాగుంది చేపల పులుసు. మీలో ఎవరైనా చేపల పులుసు లవర్స్ ఉంటే నాకు కామెంట్ చేసేయండి. నాకైతే చేపల పులుసు అంటే చాలా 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 ఇష్టం. చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో, చూడగానే లాగిచ్చేయాలన్నంత. సో ఇంకైతే బాగా కుమ్మేశానన్నమాట. నాకు నాన్ వెజ్లో నేను బాగా తినేది చేపల పులుసే ఫస్ట్. ఎందుకంటే పీస్ కూడా తిన్ను, ఆ పులుసు అంటేనే నాకు ఇష్టం. ఆ స్మెల్కి బాగా లాగిచ్చేస్తా. ఇంకైతే చేపల పులుసుతో తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్లో మా మామ వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తయ్యని చూసేసి మళ్ళీ అక్కడి నుంచి మా ఊరికి వచ్చేసేయాలన్నమాట. బస్సులో ఇవన్నీ సేమ్ డే కాబట్టి చాలా అంటే చాలా స్ట్రెయిన్ అయిపోయాం మేము. చూసారా ఫిష్ పీస్ కూడా ఇచ్చారు, ఇదే అనమాట. ఇదేం ఫిష్ నాకు కామెంట్ చేసేయండి, నాకు తెలీదు. ఇంకైతే స్టార్ట్ అయిపోయాం బస్సులో. చూసారా ఇది మాల్, నెల్లూరు మాల్. వెళ్ళలేదు, వెళ్ళాలనుకున్నా బాబుని తీసుకొని, బట్ అయితే టైం సరిపోలేదు మాకు, టైం బ్యాలెన్స్ చేసుకోలేకపోయాం ఈసారి అయితే. ఇంకా స్టార్ట్ అయిపోయి ఫైనల్లీ అక్కడి నుంచి కూడా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కూడా అక్కడి నుంచి ఇంకో బస్సులో అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా ఇక్కడ మళ్ళీ మేము దిగితే మళ్ళీ ఆటోలో రావాలి, అదో పెద్ద తలనొప్పి. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. ఇంకా డిన్నర్ చేసి పడుకోవడమే అంతే ఈ వీడియో. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.